Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇక పార్టీ స్టార్ట్ చేసిన అర్జున్ ఇలా అంటూ ఉంటాడు, తన ఓటమిని కూడా పట్టించుకోకుండా మన పార్టీకి వచ్చిన మిత్ర గొప్ప సంస్కారం ఎటువంటిదో నాకు బాగా తెలుసు, అందుకే స్టేజ్ పైకి ఇన్వైట్ చేస్తున్నాను, రా మిత్ర అని అర్జున్ అంటుంటాడు. ఇక మిత్ర వెళ్ళడానికి ఇష్టపడకపోవడంతో వివేక్ ఇలా అంటుంటాడు, అన్నయ్య అంత బాగా పిలిచినప్పుడు వెళ్ళకపోతే అందరూ మనకే పొగరనుకుంటారన్నయ్య, ఏదో నాలుగు మాటలు మాట్లాడేసి కిందికి దిగిరా అన్నయ్య అని అంటూ ఉంటాడు వివేక్. సరే అని అంటూ మిత్ర పైకి వెళ్తాడు. ఇక అర్జున్ ఇలా అంటూ ఉంటాడు, మన సక్సెస్ గురించి మిత్ర మాటల్లో వినాలి అనుకుంటున్నాను నేను, కమాన్ మిత్ర అని అంటూ మైక్ని అర్జున్ మిత్రకి అందించగా మిత్ర ఇలా అంటూ ఉంటాడు, ఒకప్పుడు సముద్రపు నీళ్లు ఎందుకు పనికి రాకపోయేవి, అటువంటిది ఇప్పుడు ఆ సముద్రపు నీటి నుండే మంచినీటిని కూడా తయారు చేస్తున్నారు. అలాగని మొత్తం సముద్రం నీరు మంచివని కాదు, మీ గెలుపు శాశ్వతమైనది అని కాదు, మీకు ఫ్యూచర్లో కూడా పోటీదారులు మిమ్మల్ని ఎదుర్కొనే వాళ్ళు, మిమ్మల్ని ఓడించే వాళ్ళు కూడా ఉంటారని నేను అనుకుంటున్నాను, వాటికి మీరు సిద్ధంగా ఉండాలని నేను అనుకుంటున్నాను అని మిత్ర అంటుండగా thanks for your suggestion అని అంటూ ఉంటాడు అర్జున్. మళ్ళీ మిత్ర మైక్ లాక్కొని మరీ ఇలా అంటుంటాడు, ఇంతకీ ఇంతమంది ఆనందానికి కారణమై ఇంతమంది బ్రతుకుని నిలబెట్టిన ఆ కొటేషన్ నువ్వు గెలవడానికి నీకు తోడుగా ఉన్నవారిని ఈ ప్రపంచానికి పరిచయం చేయకపోవడం ఏం బాలే అని మిత్ర అంటూ ఉంటాడు. ఇక మళ్ళీ ఇంకా ఇలా అంటూ ఉంటాడు, నువ్వు చాలా షెల్ఫిష్ అనుకుంటారు అర్జున్, ఇకపై నీ ఇష్టం మరి అని మిత్ర అంటుండగా ఇక మైక్ లాక్కోబోతూ ఉంటాడు అర్జున్. అయినా మిత్ర మైక్ ఇవ్వకపోవడంతో ఇలా అంటుంటాడు అర్జున్, అవసరమైనప్పుడు అవకాశం లభించినప్పుడు నేనే ఖచ్చితంగా తనని ఈ ప్రపంచానికి పరిచయం చేస్తాను అని అంటుంటాడు అర్జున్. ఎనీవే ఆల్ the best అని మిత్ర అంటుంటాడు. ఇక ఆల్ the best చెప్పి షేక్ అండ్ మిత్ర ఇవ్వగానే అర్జున్ కూడా చెయ్యి కలుపుతాడు. ఇక లక్ష్మి అది చూసి ఆనందపడుతూ ఉండగా జాను లక్ష్మిని చూసేస్తుంది. ఇక జాను ఏంటి మా అక్కలా ఉంది, ఆ అమ్మాయి ఎలా ఉందేంటి అని అనుకుంటూ పరుగు పరుగున వస్తూ ఉండగా ఇక వివేక్ కూడా జాను పరిగెడుతడం చూసి అక్కడికి వస్తుంటాడు. ఏమైంది జాను, ఎక్కడికి వస్తున్నావు అని అడుగుతుండగా అక్కలాగా కనబడింది అని అంటూ ఉంటుంది జాను. అక్కలాగా అంటే వదినలా కనబడిందా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు అసలు? వదిన ఎక్కడ ఉండడం ఏంటి, వదిన బ్రతికే ఉండడం ఏంటి అని వివేక్ అడుగుతుండగా, లేదు నాకు అక్కలాగే కనబడింది, ఇక్కడే కనబడింది, అందుకే వెతుకుతున్నాను అని జాను అంటూ ఉంటుంది. లేదు జాను, అదంతా నీ భ్రమ. ఈరోజు వదిన గురించి నువ్వు చాలా ఆలోచించినట్టున్నావు, నీకు అందుకే అలా కనబడినట్టుంది అని అంటూ ఉంటాడు వివేక్. జాను చూడడం లక్ష్మి చూసేసి జానుకి కనబడకుండా ఫస్ట్ ఆఫ్ ఆలే తను పక్కకి జరిగిపోతుంది. మళ్ళీ వేరే చోటులో దాక్కుంటుంది లక్ష్మి. ఇక మిత్ర మరొకరితో మాట్లాడుతూ ఉండగా ఇక అర్జున్ మిత్రానే గమనిస్తూ ఉంటాడు. అర్జున్ మిత్ర దగ్గరికి వెళ్ళాలి అనుకుంటుండగా ఇక మిత్ర కూడా తనపై కొటేషన్ గెలవడానికి సహాయం చేసిన అమ్మాయి గురించి వెతకాలి అనుకుంటాడు మిత్ర కూడా. ఇక లక్ష్మి టెన్షన్ పడుతూ ఉండగా వెనక నుండి బూమ్ అన్న శబ్దం వినబడుతుంది. లక్ష్మి టెన్షన్గా భయపడుతూ వెనక్కి తిరిగేసరికి వెనకాల లక్కీ ఉంటుంది. హాయ్ ఆంటీ, మీరు భయపడ్డారు కదా నన్ను చూసి అని లక్కీ అంటుండగా, అవునమ్మా చాలా భయపడిపోయాను, నువ్వు నన్ను భయపెట్టేశావు అని లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక మీకు మనుషులంటే పెద్దగా ఇష్టం ఉండరా అని లక్కీ అడుగుతుండగా, అదేంటమ్మా అలే అనేసావు అని లక్ష్మి అంటుంటుంది. అదే మరి ఫంక్షన్ అక్కడ జరుగుతుండగా మీరందరూ ఇక్కడున్నారు కదా, మీరు ఒక్కరు మాత్రమే ఇక్కడున్నారు కదా, అందుకే అడుగుతున్నాను అని అంటూ ఉంటుంది లక్కీ. అలాంటిదేం లేదమ్మా అని లక్ష్మి అంటూ ఉంటుంది. అప్పటి నుండి మీకోసం ఎంత వెతికానో తెలుసా, చాలా చోట్ల వెతికి మిమ్మల్ని పట్టుకున్నాను అని అంటూ ఉంటుంది. అవునా అమ్మా అని లక్ష్మి అంటుండగా, ఎందుకో తెలియదంటీ, మీతో మాట్లాడాలి అనిపిస్తుంది, మీతో కలిసి ఉండాలి అనిపిస్తుంది, మీతోనే ఉండాలి అనిపిస్తుంది, మీతో మాట్లాడుతుంటే చాలా బాగా అనిపిస్తుంది, నాకు మా నాన్నతో ఉన్న ఫీలింగ్ వస్తుంది, మా నాన్నతో ఏం భయం లేకుండా ఎలా ఉంటానో మీతో కూడా అలాగే అనిపిస్తుంది, మీతో కథలు వినాలనిపిస్తుంది ఆంటీ అని లక్కీ అంటుండగా లక్ష్మి మురిసిపోతూ నాకు అలాగే ఉందమ్మా అని అనేస్తుంది లక్ష్మి. అవునా ఆంటీ, అలా అయితే మనిద్దరికి ఏదో బంధం ఉందన్నమాట, మన మనసుకి దగ్గరైన వాళ్ళ కోసమే బాగా వెతుకుతున్నామన్నమాట, వెతుకుతుంటూ ఉంటామన్నమాట అని లక్కీ అంటుండగా, అవునా అమ్మో చిన్న వయసులోనే ఎంత పెద్ద మాటలు మాట్లాడుతున్నావో, ఇవన్నీ ఎవరు చెప్పారమ్మా నీకు అని లక్ష్మి అడుగుతుండగా, మా ఫ్రెండ్ పాత సినిమాలు బాగా చూస్తుంది, అందులో డైలాగ్స్ అన్నీ నాకు చెప్తుంది, నేను మీకు చెప్పానంతే అని అనేస్తుంది లక్కీ. అవునా అని దగ్గరగా తీసుకుంటుంది లక్ష్మి. ఇంకా లక్కీ ఇలా అంటూ ఉంటుంది, నాకు కథలు చెప్పడానికి ఎవరు లేరా అండి, మీతో కథలు వినాలనిపిస్తుందా ఆంటీ నాకు అని లక్కీ అంటుండగా, మీ ఇంట్లో ఎవరు లేరా అమ్మా అని అంటూ ఉంటుంది లక్ష్మి. ఎందుకు లేరు, బోల్డెడు మంది ఉన్నారు, కానీ మా డాడీకేమో కథలు రావు, వేరే వాళ్ళని అడగాలనిపించదు. కానీ మిమ్మల్ని చూస్తుంటే అలా కాదంటీ, మిమ్మల్ని చూస్తుంటే నాకు భయం అనిపించట్లేదు, ధైర్యంగా అనిపిస్తుంది. మా నాన్నతో ఉంటే నాకు ఎటువంటి ఫీలింగ్ ఉంటుందో మీతో కలిసి ఉంటే కూడా నాకు అలాంటి ఫీలింగే అనిపిస్తుంది ఆంటీ అని లక్ష్మిని లక్కీ అంటుండగా, నాకు అదే ఫీలింగ్గా ఉందమ్మా, నా కొడుకుతో ఉంటే నాకు ఎలా అనిపిస్తుందో నిన్ను చూస్తుంటే కూడా నాకు అలాగే అనిపిస్తుందమ్మా అని అంటూ లక్ష్మి లక్కీని దగ్గరగా తీసుకుంటుంది. నుదుటిపై ముద్దు కూడా పెడుతూ ఉంటుంది. ఇక అలా వాళ్ళు కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. ఈ లోకాన్నే మర్చిపోతారు వాళ్ళు. ఇక మిత్ర లక్కీని వెతుకుతూ ఉంటారు. జాను లక్ష్మి కోసమే ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా అదే ఆలోచిస్తున్నావా జాను అని వివేక్ అంటూ ఉండగా మిత్ర అక్కడికి వచ్చి ఏంటి ఏమైంది అలా ఉన్నావు అని అడుగుతూ ఉంటాడు. ఏం లేదు బావగారు, అది అక్క అని అంటే అక్క అని కోపంగా మాట్లాడతాడు మిత్ర. అప్పుడు కాదు, మా అక్క లాంటి అమ్మాయి కనబడింది, వేరే అక్క కనబడింది అని అంటూ ఉంటుంది జాను. వేరే అక్క కనబడితే అంత డల్ అవ్వడం ఎందుకు, అయినా లక్కీ ఎక్కడా అని అంటుండగా, అయ్యో ఇక్కడే ఉండాలన్నయ్య అని అనేస్తాడు వివేక్. అలా ఎలా వదిలిపెడతారా మీరు అని మిత్ర తిడుతూ ఉంటాడు. ఇప్పుడే వెతుక్కుంటూ వస్తాను, తీసుకొస్తాను అని వివేక్ అంటుండగా, నేను వెళ్తాను బావగారు అని జాను వివేక్ ఇద్దరు లక్కీని వెతకడానికి వస్తూ ఉంటారు. ఇక అక్కడ సోఫాలో కూర్చొని జున్ను గేమ్ ఆడుతూ ఉండగా ఇక మిత్ర అక్కడికి వెళ్ళి నిలబడతాడు. పాపం మిత్ర మాట్లాడలేకపోతూ ఉంటాడు. అతనికి ఈగో అడ్డం వస్తుంది. ఇక జున్నుకి ఏమైనా ఈగో తక్కువనా, అందుకే మిత్రాని పలకరించడు జున్ను. ఇక లాభం లేదు అన్నట్టు దొంగ దగ్గులు దగ్గుతూ ఉంటాడు మిత్ర. ఇక ఏదైనా చెప్పాలి అనుకుంటే చెప్పండి, అడగాలి అనుకుంటే అడగండి, దొంగ దగ్గులు దగ్గడం ఎందుకు అని జున్ను అంటుండగా, వీనికి పొగరు తక్కువగా లేదు కదా అని మిత్ర మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇంకా సైలెంట్గా మిత్ర ఉండడంతో పర్లేదు అడగండి అని అనేస్తాడు జున్ను. ఏంటి లక్కీ ఇక్కడ అని అడుగుతాడు మిత్ర. అబ్బో లక్కీని నా జేబులో పెట్టి వెళ్ళినట్టే అడుగుతున్నారు, నాకేం తెలుసు తెలీదు అని జున్ను అనేస్తాడు. గెస్ట్ల ఇంటికి పిలిచినప్పుడు పట్టించుకునే ఆ మాత్రం మేనస్ నీకు లేదా అని మిత్ర అనేస్తాడు. ఇక జున్ను 5 ఏండ్ల పిల్లగాడిని అనాల్సిన మాటలేనా అవి అని జున్ను అంటుండగా, నీకు 5 ఏండ్లు మాత్రమేరా, కానీ నువ్వు ముదిరిపోయిన టెంకలా ఉంటావు.
అని మిత్ర అంటూ ఉంటాడు. ఇక thank you thank you నన్ను గుర్తించినందుకు అని అంటూ, మీరేం టెన్షన్ పడకండి, నేను లక్కీని ఇప్పుడే తీసుకొస్తాను అని అంటూ లక్కీని వెతుక్కుంటూ వెళ్తూ ఉంటాడు జున్ను. ఇక లక్కీ ఇలా అంటూ ఉంటుంది లక్ష్మిని, మీరు చాలా అందంగా ఉన్నారు, నేను పెద్దయ్యాక మీ అంత అందంగా ఉంటానా అని అంటుండగా, ఖచ్చితంగా ఉంటావమ్మా, నువ్వు కూడా చాలా అందంగా ఉంటావు అని అంటూ ఉంటుంది లక్ష్మి. మీ అందం గురించి తర్వాత మాట్లాడుకుందరు, కానీ మీ నాన్నగారు నీకోసం చాలా వెతుకుతున్నారు, టీచర్ బాగా వెతుకుతుంది, వెళ్దాం పదా అని అంటూ ఉంటాడు జున్ను లక్కీని. రండి ఆంటీ అని అంటుండగా, ఇప్పుడు కాదమ్మా, నేను మళ్ళీ కలుస్తానులే అని అంటుంది లక్ష్మి. ఇక నేను మీ ఇంటికి వచ్చాను కదా, మీరు కూడా ఏదో ఒక రోజు మా ఇంటికి ఖచ్చితంగా రావాలి అని అంటూ ఉంటుంది లక్కీ. అలాగేనమ్మా అని నుదుటిపై ముద్దు పెడుతుంది లక్ష్మి. ఇక డాడీ అంటూ లక్కీ వెళ్ళి మిత్రని వాటేసుకుంటుంది. ఎక్కడికి వెళ్ళావు ఇప్పటి వరకు అని అడుగుతుంటాడు మిత్ర. ఇదిగో జున్ను వాళ్ళ అమ్మతో మాట్లాడడానికి వెళ్ళాను అని అంటూ ఉంటుంది లక్కీ. వాళ్ళతో మాట్లాడాల్సిన అవసరం నీకేంటి, అయినా సరే వెళ్దాం పదా అని అంటూ జాను, వివేక్, మిత్ర, లక్కీ వెళ్ళిపోతూ ఉండగా ఇక అర్జున్ మిత్ర అని అరుస్తుంటాడు. అదేంటి పార్టీలో పార్టిసిపేట్ చేసావే తప్ప డిన్నర్ చేయకుండా వెళ్తున్నావు అని అర్జున్ అంటూ ఉండగా, అవసరం లేదు అని మిత్ర అంటుంటాడు. ఏంటి ఇంకా ఓడిపోయిన ఉక్రోషం తగ్గలేదా, లేదంటే నాపై ఓడిపోయినందుకు జెలస్గా ఫీల్ అవుతున్నావా అని అంటూ ఉంటాడు అర్జున్. ఇక నీ గెలుపుని చూసి జెలస్ ఫీల్ అయ్యేంత దిగజారిపోలేదు నేను అంటుంటాడు మిత్ర. ఇక అర్జున్ ఇలా అంటుంటాడు, వైజాగ్లోకి రాగానే వడదెబ్బ లాంటి దెబ్బ కొట్టాను, ఎలా ఉంది అని అర్జున్ అడుగుతుండగా ఇక మిత్ర ఇలా అంటుంటాడు, నీకన్నా తెలివైన ఆడది భిక్ష వేస్తే నువ్వు ఈ ప్రాజెక్ట్ని గెలిచావు, నిజమైన మొగాడిలా గెలిచి చూపించు అని మిత్ర అర్జున్ని అంటుండగా, మిత్ర హోల్డ్ your tongue అని అనేస్తాడు. వీళ్ళిద్దరూ గొడవ పడుతుండగా దూరం నుంచి చూస్తున్న లక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటి ఈ చిన్న మాటకే అలా అయిపోతావా, నాలిక ఎటు తిరిగితే అటు మాట్లాడితే నీకన్నా దారుణంగా నేను మాట్లాడగలను, నాలికని అదుపులో పెట్టుకోను ఫస్ట్ అని అంటుంటాడు మిత్ర అర్జున్ని. ఇక అర్జున్ వాళ్ళ అమ్మగారు అక్కడికి వస్తూ ఉంటారు, టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక పార్టీలో ఉన్న వాళ్ళందరూ కూడా అర్జున్ని మిత్రని చూస్తూ ఉండిపోతాడు. ఇక అర్జున్ వాళ్ళ అమ్మగారు ఆ గొడవని ఎలా సర్దుమణిగేలా చేస్తారు? ఇక లక్ష్మి మిత్రకి ఎదురు పడనుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.